పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. అప్రకాశో ప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవ చ తమస్యేతాని జాయంతే వివృద్ధే కురునందన. సత్వ రజః తమో గుణాలలో ఈ శ్లోకంలో తమో గుణం గురించి భగవానుడు తెలియజేస్తున్నాడు. తమో గుణం చాలా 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 అధమ గుణం. ఈ గుణం ఉన్నవారిలో మత్తు, సోమరితనము, అజాగ్రత్త, బుద్ధిమాంద్యం మొదలైన లక్షణాలు బాగా ఉంటాయి. అతని యొక్క ఆహార పానీయాలు, మాటలు అన్నీ కూడా ఈ తమో గుణాలనే సూచిస్తాయి. వగరు మామిడికాయతో తమో గుణాన్ని పోల్చవచ్చు. ఇంకా రామాయణంలో కుంభకర్ణుడు ఈ తమో గుణానికి సరిపోతాడు. ప్రతి ఒక్కరూ తమ తమ హృదయాలను పరిశోధించుకుని తమ యందు ఏ గుణం యొక్క లక్షణాలు బాగా ఉన్నాయో పరీక్షించుకుని సాధన చేత క్రమంగా ఊర్ధ్వస్థితిని అంటే తమో గుణం నుండి రజోగుణానికి, రజోగుణం నుండి సత్వక గుణానికి వెళ్ళటానికి సాధ్యమైనంతగా ప్రయత్నించాలి. చెట్టు మొదలకు నీరు పోయడం వలన పిందె యొక్క వగరుతనం నెమ్మదిగా పులుపుగా మారి, ఆ పులుపుదనం నెమ్మదిగా తీపిగా మారి ఫలము బాగా పండి పక్వస్థితికి వచ్చి చివరకు రాలిపోతుంది. అదే జీవన్ముక్త దశ. అటువంటి స్థితి మనిషికి వచ్చేసరికి సంసార బంధం నుండి విముక్తి సంభవిస్తుంది. అయితే ఫలం యొక్క పరిపక్వ స్థితి, రాలిపోయే స్థితి చెట్టు యొక్క మొదలకు నీరు పోయటం వలనే సాధ్యమైంది కదా. అలాగే భగవద్ధ్యానం నిరంతరము, పరమార్థ సాధన వీటి మూలంగానే జీవుడు క్రమంగా పరిణామం చెంది రజస్తమ గుణాల నుండి సత్వగుణం నుండి అక్కడి నుండి గుణాతీత పదవిని కూడా చేరుకుంటాడు. తమో గుణ లక్షణాలు అవివేకము, సోమరితనము, అజాగ్రత్త, అజ్ఞానము మొదలైన లక్షణాలు తమో లక్షణాలుగా, తమో గుణ లక్షణాలుగా గుర్తించి వాటి నుండి విముక్తి పొందాలి. మనం తినేటువంటి ఆహారం కూడా తమో గుణాన్ని ప్రేరేపిస్తుంది. జై గురుదత్త.